Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఓకే, సో మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, సరేనా? సో మీకు రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పారు రీయూనియన్ అయిందని, కంగ్రాట్స్ అండి. సో ఏ రెమెడీ చేసినా నేను చాలాసార్లు చెప్పాను, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో, పాజిటివ్ ఫీలింగ్తో, నమ్మకంతో చేయాలి, ఒక బిలీవ్తో చేయాలి. నెగిటివిటీలో ఏ రెమెడీ చేయొద్దు. సో మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా గైడ్లైన్స్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అంటే ఏంటి, అసలు మ్యాన్ మేనిఫెస్టేషన్ వల్ల మనం అనుకున్నది ఏదైతే ఉందో అది నెరవేరుతాయా, దానికి సంబంధించి చాలామంది డౌట్స్ ఉంటాయి మేనిఫెస్టేషన్ గురించి. So if you are having if you are having any doubts regarding manifestation, please reach me at eight five double two nine eight two four two zero. నేను మీకు గైడెన్స్ ఇస్తాను మేనిఫెస్టేషన్కి సంబంధించి, సరేనా? ఓకే, సో ఇంకా ఎవరికైనా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్యా వ్యాపారము, విదేశీ ప్రయాణము, కోర్టు ఇష్యూస్, ఆస్తి తగాదాలు, భూ వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, సో వీటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, సరేనా? ఓకే, సో ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, సక్సెస్ సాధిస్తారు, ఓకేనా? సరే సరే మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. So let's get into our tarot reading. So అందరూ ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు, సరేనా? సో మీరందరూ వచ్చేసి మీ మీ పార్ట్నర్ని, మీ పార్ట్నర్ ఫేస్, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయండి, అందుకే చెప్తుంటాను ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఫేస్ ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి నేను రీడింగ్ చేసేటప్పుడు. The judgement, okay, justice, the high priestess. So ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఏం కనిపిస్తుందంటే, వాళ్ళైతే ఇక్కడ మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం లాగుతారు, కానీ వాళ్ళ నుంచి ఒక్క విషయం కూడా మీకు, వాళ్ళ నుంచి ఒక్క విషయాన్ని కూడా మీరు రాబట్టలేరు అనేది కనబడుతుంది. వాళ్ళు అంటే గాడ్ని, డివైన్ ఎక్కువగా నమ్ముతారు. స్పిరిచువాలిటీ ఉండడం కూడా వాళ్ళకి ఇష్టం అని కనిపిస్తుంది ఇక్కడ. అంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తి, సో ఏది జరిగినా మన మంచికే, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది అంటే డివైన్ యూనివర్స్ నమ్ముతారు ఎక్కువగా. సో ఒకవేళ వాళ్ళు పూజలు వ్రతాలు చేయకపోయినా సరే వాళ్ళకి గాడ్ అంటే నమ్మకం ఉంది. సో బేసిక్గా ఏంటంటే ఈ పర్సన్ చాలా కొంచెం సున్నితమైన మనస్తత్వం, ఎమోషన్ సెన్సిటివ్, చాలా ఎమోషన్. ఎవరైనా ఒక మాట అంటే దాన్ని ఒక నెల రోజుల వరకు అలాగే ఆలోచిస్తారనమాట. సో పీపుల్ ప్లెజర్ అనమాట. అందరూ అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరూ అందరూ నన్ను ఇష్టపడాలి అనే వ్యక్తి గురించి ఈరోజు మీరు రీడింగ్ చూస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో చూద్దాం. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కదా, ఇది జనరల్ అండ్ కలెక్టివ్ రీడింగ్ అనమాట. సో కొంతమందికి మాత్రమే రిజనేట్ అవుతుంది, ఎవరికి రిజనేట్ అవుతుంది వాళ్ళ రీడింగ్ లాగా తీసుకోండి, అందరికీ కాదు. ఓకేనా? సో ఇందులో ఏది మీకు వర్తిస్తుందో అది మాత్రమే మీరు తీసుకోండి. సో మీ పర్సన్ అసలు ఎలాంటి వారు, వాళ్ళ మనస్తత్వం ఏంటి, మీ పర్సన్ని తలుచుకోండి, వాళ్ళ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకోండి. ఓకేనా? సరే, ఈ వ్యక్తి ఎలాంటి వారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి? ఈ వ్యక్తి డెఫినెట్గా కుంభరాశి, తులారాశి, సింహరాశి, వృషభ రాశికి చెందిన వారు అయి ఉండవచ్చు. ఈ వ్యక్తి ఎలాంటి వారు, మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఎవరి కోసం అయితే రీడింగ్ చేస్తున్నారో వారు ఎలాంటి వ్యక్తి. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఏంటంటే పైకి కనపడే వ్యక్తి కంటే సో ఇన్నర్గా లోపల వేరే వ్యక్తి ఉన్నారనేది కనబడుతుంది. ఓకేనా? సో వాళ్ళలో ఇక్కడ మంచి ఉంది, చెడు ఉంది, గుడ్ ఉంది, బ్యాడ్ ఉంది. వాళ్ళు వాళ్ళు చెడును ఎప్పటికప్పుడు అణిచిపెట్టి మంచిని మాత్రమే చూస్తున్నారు. ఇంకొంతమంది అయితే వాళ్ళ బాడీలో అంటే మనసులో వేరే వ్యక్తి ఉన్నారు. అది ఒక రాక్ష రాక్షస అంటే మీరు ఆలోచించే వ్యక్తి చాలా మంచిగా సాధు స్వభావంతో ఉండొచ్చు, కానీ వీళ్ళ లైఫ్లో చాలా సీక్రెట్స్ ఉన్నాయి. వీళ్ళు చాలా చెడ్డ పనులు చేస్తూ ఉండొచ్చు, కానీ ప్రస్తుతానికైతే వాళ్ళను వాళ్ళు మార్చుకుంటున్నారు అన్నమాట. వాళ్ళకి ఏదైనా అలవాట్లు, అడిక్షన్ ఉండొచ్చు, ఒక సీక్రెట్స్ అయి ఉండొచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏవి కూడా బయట పెట్టరు, ఇది మాత్రం నిజం. సో వాళ్ళు నిజాన్ని మనసులో పెట్టుకొని పైకి ఎలా అనిపిస్తే అలా ఉంటారన్నమాట. నిజాన్ని మాత్రం లోపలే దాచుకున్నా. అంటే ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ ఏవి కూడా బయటికి చెప్పరు, బయట పెట్టరు. వాళ్ళ నిజాన్ని మనసులోనే హైడ్ చేసుకొని పెట్టుకొని పైకి ఎలా అనిపిస్తే అలా ఉంటారు. అంటే ధైర్యం లేదని కూడా చెప్పొచ్చు. నేను ఇంతే, నేను చెడ్డ, నాలో చెడు ఉంది అని ఒప్పుకోవడానికి వాళ్ళకు ఈగో అడ్డొస్తుంది. అంటే కాకపోతే చాలా సీక్రెట్స్ అయితే ఉంటాయి. చాలా ఒక ఏంటంటే ఒక డార్క్ సోల్ అంటారు అనమాట, ఓకేనా? కానీ బయటికి సొసైటీకి మంచిగా ఒక మంచి పర్సన్ లాగా ఒక మేకప్ చేసుకొని ఉంటారు. ప్లస్ ఈ వ్యక్తి ఈ వ్యక్తికి ఇంట్యూషన్ చాలా పవర్ఫుల్ అనమాట. వాళ్ళు ఏదైనా ఇక్కడ చూడండి, వాళ్ళు ఏదైనా రిచువల్స్ ఫాలో అవ్వచ్చు, మేనిఫెస్టేషన్, లా ఆఫ్ అట్రాక్షన్ అవ్వచ్చు, ఫాలో అవ్వచ్చు, ఏదైనా ఒక మంత్రం తీసుకొని ఉండొచ్చు. వాళ్ళు స్పిరిచువల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. సో వాళ్ళకి ఏదైనా వీళ్ళకి ఏదైనా ఒక దైవభక్తి ఉంది, పేరెంట్స్ అంటే భయం ఉంది, సమాజం అంటే గౌరవం ఉంది. దీనివల్ల ఏంటంటే ఏదైనా చెడ్డ స్వభావం ఉన్నా కూడా వాళ్ళు బయటికి చెప్పరు. కాకపోతే ఈ వ్యక్తి ఏంటంటే న్యాయం కోసం నిలబడే వ్యక్తి. డెఫినెట్గా వీళ్ళైతే న్యాయం కోసం నిలబడే వ్యక్తి. జస్టిస్, ఈ కార్డ్ చూస్తేనే మనకు అర్థమవుతుంది జస్టిస్ చేయాలనే వ్యక్తి. సో తన లైఫ్లో అంటే ఎప్పుడు కూడా బ్యాలెన్స్ అనేది కోరుకుంటారు. డెఫినెట్గా తన లైఫ్లో ఏది కూడా ఎక్కువ కాకుండా చాలా బ్యాలెన్స్డ్గా ఉండే మనిషి. సో తన మాట కూడా తూచా తప్పకుండా జాగ్రత్తగా ఉండే మనిషి. బట్ కొంచెం సీక్రెట్స్ అయితే ఉంటాయి, ఏది చెప్పరు. సో వాళ్ళు మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం లాగుతారు, కానీ వాళ్ళ నుంచి అయితే ఒక విషయాన్ని కూడా మీరు రాబట్టలేరు. ఎక్కువగా డివైన్ ఎక్కువగా నమ్ముతారు, ఓకేనా? సో ఏది జరిగినా మన మంచికే అని అని అనుకుంటారు. సో కొంచెం society conscious and people pressure ఉన్న పర్సన్ అని కూడా అర్థమవుతుంది, ఓకేనా? సరే, మనం ఇంకా చూద్దాం. మరి అసలు ఇక్కడ ఇంకా కొన్ని టారో కార్డ్స్ వేసి మనం క్లారిఫై చేద్దాం. ఈ వ్యక్తి ఈ వ్యక్తి అయితే నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? So does he loves you or not? ఈ వ్యక్తి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా మరి అంతా యాక్టింగ్ అయినా నటిస్తున్నారా, మరి మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారా అనే ఒక గైడెన్స్ అనేది మనం తీసుకుందాం, సరేనా? కొన్ని టారో కార్డ్స్ వేసి క్లారిఫై చేద్దాం. మరి ఈ వ్యక్తి నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదంటే నటిస్తున్నారా, మిమ్మల్ని మోసం చేయాలి, డిసీవ్ చేయాలి అనే ఆలోచన ఏమైనా ఉందా? Please universe, please give me accurate guidance. Seven of swords, okay, four of swords, five of pentacles, సరే సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఈ కార్డ్స్ మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే క్లియర్గా seven of swords, four of swords. ఖచ్చితంగా ఈ వ్యక్తి ఒక డెఫినెట్ ఒక ప్లేయర్ అండి. ప్లేయర్, చాలా చాయిసెస్ ఉన్నాయి, అందరినీ ఫ్లర్ట్ చేస్తారు, అందరితోనూ ఆడుకుంటారు, కానీ ఎవరికి కమిట్మెంట్ ఇవ్వరు, ఓకేనా? సో వాళ్ళ మెంటాలిటీ ఏంటంటే అందరూ తనను మెచ్చుకోవాలి, is player అనమాట. అందరూ తనను మెచ్చుకోవాలి, కానీ తను మాత్రం ఎవరికి దొరకరు, లొంగరు.
అంటే వీళ్ళు చాలా ఓపెన్గా అందరితో కూడా ఫ్లర్ట్ చేసి ఉండొచ్చు. కొంతమందికి అయితే డైరెక్ట్గా నేను కమిట్మెంట్ ఇవ్వలేని అని ఇవ్వలేనని చెప్పి ఉండొచ్చు. అందరూ కావాలి, అందరితోనూ తిరగాలి, అందరితోనూ ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. అంటే ఇది బేసిక్గా చెడ్డ అని చెప్పలేం, కానీ వాళ్ళ మనస్తత్వము, వాళ్ళ బిహేవియర్ అలాంటిది అనమాట. సో ఓన్లీ అది సెక్సువల్ రిలేషన్ అని చెప్పలేము, అది టైంపాస్ అని కూడా అయి ఉండొచ్చు. వాళ్ళ ఫీలింగ్స్ మాత్రం ఎవరికి చెప్పరు. కానీ వాళ్ళతో వాళ్ళ కానీ వాళ్ళ నోట్లోంచి వచ్చే మాటలన్నీ ఫ్లర్టింగ్ మాటలు వస్తాయి. కానీ అవి నిజమా అంటే అది నిజం కాదు. కానీ ఈ వ్యక్తి చాలా భయస్తులు, ఈ కనెక్షన్ గురించి అయితే చాలా భయపడుతున్నారు. వాళ్ళకి ఈ కనెక్షన్లోకి వస్తే కనుక వాళ్ళు ఈ రిలేషన్లో కనుక ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అది సొసైటీ వల్ల కావచ్చు, లేదా వాళ్ళ జాబ్ వల్ల కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ వల్ల కావచ్చు. సో డెఫినెట్గా ఇక్కడ ఏంటంటే మీతో కనుక రిలేషన్లోకి వస్తే వాళ్ళకు చాలా ఏదో ఒక హార్మ్ జరుగుతుంది, ఏదో ఒక చెడు జరుగుతుంది. సో అందుకని వీళ్ళు ప్రస్తుతానికైతే వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు, కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఫైనాన్షియల్ అప్సెట్లో కూడా ఉన్నారు. బట్ ఓవరాల్గా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, ఓకేనా? సో అంతేగాని వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. కానీ ఈ వ్యక్తి అయితే చాలా బాధపడ్డారు ఈ కనెక్షన్లో, హార్ట్ బ్రేక్ అయింది, చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, చాలా దెబ్బతిన్నారు. మీరు ఎలాంటి మనిషి అంటే వాళ్ళ మనసులో ఉండే గిల్ట్ గిల్ట్ ఏదైతే ఉందో, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఆల్రెడీ పెళ్ళయింది, కొంతమందికి ఆల్రెడీ పెళ్ళై ఉండొచ్చు, కొంతమందికి డివోర్స్డ్ అయి ఉండొచ్చు. సో ఏదైతే మీ ఇద్దరి మధ్య కనెక్షన్ ఉందో రోజు రోజుకు పెరుగుతూ ఉందన్న మాట, రోజు రోజుకు పెరుగుతుందన్నమాట. అది వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా ఉంది. నాలో కూడా ఫీలింగ్స్ ఉంటాయా, నేను ఇంతమందితో తిరిగాను, ఇంత ఫ్లర్ట్ చేశాను, కానీ ఈ వ్యక్తి ఈ వ్యక్తిపై ఎందుకు ఇంత ఇష్టం, ఎందుకు నాకు ఇతని పైన ఇంత అట్రాక్షన్ వస్తుంది అని తనకే అర్థం కావట్లేదు అనమాట. Very good. కానీ తన తన వాళ్ళ ఫీలింగ్స్ అయితే చాలా స్టేబుల్గా ఉన్నాయి. వీళ్ళు ప్రస్తుతాన్ని వీళ్ళు ప్రస్తుతానికి మీ వైపుకి అయితే రావాలనుకుంటున్నారు. సో ఈ వ్యక్తి అయితే త్వరగా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. త్వరగా అంటే వీళ్ళు ఒక పర్ఫెక్ట్ టైం, ఒక మంచి టైం కోసం అయితే చూస్తున్నా. అంటే త్వరగా అంటే పర్ఫెక్ట్ టైం అయితే చెప్పలేము, బట్ ఒక మంచి టైం చూస్తున్నారని కూడా చెప్పొచ్చు. కానీ వీళ్ళైతే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు అనే విషయం అయితే ఇది నిజం, ఓకేనా? సో మళ్ళీ మీతో జీ మళ్ళీ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీతో ఒక లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనే మాట అయితే నిజం, ఓకేనా? సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్పలేదు ఇక్కడ కూడా ఇవి కూడా. సో కుంభరాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ కన్యా రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, ఓకేనా? సో నెంబర్స్ వచ్చేసి number four, number nine, number two, number eight, so number five, Number twenty. So ఇది మీరు కానీ మీ పార్ట్నర్ది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేదంటే మీరు ఇద్దరు కలిసిన ఏదైనా మెమొరబుల్ డే అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి, సరేనా? అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ అనేది మీకు ఒక twenty to thirty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, సరేనా? ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీ పర్సనల్ రీడింగ్ అనేది మీరు తీసుకోవచ్చు. ఓకేనా friends? Okay, thank you friends, all the best.